Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 14వ భాగాన్ని వినేద్దాం. రమ్య తార గార్డెన్లోకి వెళ్ళి అక్కడే ఉన్న ఊయల్లో కూర్చుంటారు. రమ్య, రమ్య ఏదో ఒకటి మాట్లాడు, అలా కామ్గా ఉండకు అంటుంది తార. రమ్య మౌనంగా ఉంటుంది. రమ్య ప్లీజే, నువ్వేం కంగారు పడకు, నేనున్నాను కదా నీకు తోడుగా, ముందు ఈ జ్యూస్ తాగు అంటుంది తార. వణికే గొంతుతో తారా తారా ఆ రాహుల్ ఇక్కడ అని అడుగుతుంది రమ్య. కరుణక్క చెప్పింది కదా చందుని పెళ్లి చేసుకోబోయేది రాహులే అని అంటుంది తార. కానీ ఆ రాహుల్ ఎలాంటి వాడో నీకు తెలుసు కదా అంటుంది రమ్య. అవును కానీ రమ్య అంటూ ఉండగా తార, ఇంకా ఆలోచిస్తున్నావేంటి తారా, నీకంతా తెలుసు కదా రాహుల్ చందుని పెళ్లి చేసుకున్నాడంటే చందు లైఫ్, నువ్వు వెంటనే ఇంట్లో వాళ్ళకి అదంతా చెప్పు అంటుంది రమ్య. లేదు రమ్య, నేను ఇప్పుడే ఏమీ చేయలేను, కానీ ముందు నువ్వు మామూలుగా ఉండు అంది తారా. తారా, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఏం చేయలేనంటే అసలు నువ్వు ఎందుకు ఇలా అయిపోయావు? ఈనాళ్ళు అడగలేదు, అందరూ అడిగినా కూడా ఏం చెప్పలేదు. నువ్వు ఎందుకు ఇంతలా మారిపోయావు? ఈ భయం, కంగారు, నిస్సహాయత అన్నీ ఎందుకు? నన్ను అలాంటి వెధవ నుంచి కాపాడిన నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు అంది రమ్య. రమ్య, నేను నీకు ఏమీ చెప్పలేను, కానీ నా కళ్ళ ముందు చందు లైఫ్ స్పాయిల్ అవుతుంటే చూస్తూ ఉండను. అలాగే ఇంకా రమ్య ప్లీజ్, ఇక్కడితో ఈ విషయం వదిలే, నేను అంతా చూసుకుంటాను అంది తారా. తారా, నీకేమైంది? ఒకవైపు మా పాత తారలాగా నాకు ధైర్యం చెప్తున్నావు, ఇంకొక వైపు ఏమీ చేయలేనంటున్నావు. నువ్వు వాడి విషయంలో ఎందుకు కంగారు పడుతున్నావు? వాడేం చేయగలడు అంటుంది రమ్య. వెల్ డన్ తారా, నువ్వు ఒక మంచి ఫ్రెండ్ అని నిరూపించుకున్నావు. తనకింతవరకు ఏమీ చెప్పలేదనుకుంటా. నేనేం చేయగలనో రమ్యకు చెప్పు, నా దగ్గర ఏమున్నాయో చెప్పు. హే రమ్య డార్లింగ్, ఏంటి అలా వచ్చేసావు నన్ను చూసి కూడా? చూస్తుంటే నీ ఫ్రెండ్ నీకేమీ చెప్పనట్లుంది అని రమ్య చేయి పట్టుకుంటాడు రాహుల్. రమ్య చేతిని వదులు అంటుంది తార. ఒక్కసారి వదిలేటట్లు చేశావు, నీకింకా సంతోషం లేదా? ఇప్పుడు కూడా పట్టుకొనివ్వటం లేదు అని రాహుల్ ఇంకా ఏదో మాట్లాడలోపే రాహుల్ చెంపపై తార లాగిపెట్టి ఒక్కటిచ్చేసరికి రమ్య చేయిని వదిలేసి తారా వైపు కోపంగా చూస్తాడు. సిగ్గుగా అనిపించట్లేదా నీకు? మనిషివేనా అసలు? ఒకవైపు చందుతో నిశ్చితార్థం కూడా సిద్ధమవుతున్నావు, ఇంకొక వైపు ఇలా పరాయి ఆడపిల్ల చేయి పట్టుకున్నావు. నేను నీ విషయంలో మౌనంగా ఉన్నానంటే అది నా నిస్సహాయత, నా ఓపిక, సహనం, పిరికితనం అనుకొని ఏదైనా చెయ్యాలనుకుంటే ఈసారి మాత్రం నేను ఊరుకోను. ఇప్పటి వరకు రమ్య లైఫ్ ఏమవుతుందో అని భయపడి ఏం చేయకుండా ఉన్నాను. చందు లాంటి మంచి అమ్మాయి లైఫ్లోకి నిన్ను రానివ్వను అంది తార. ఓ తారా is back, but నువ్వు మర్చిపోతున్నావు. ఇంతకాలం నువ్వు ఎందుకు భయపడ్డావో ఆ పని ఇప్పుడు కూడా చేయగలను. అలాగే నీపై నా పంతాన్ని నెరవేర్చుకోగలను కూడా. మైండ్ it తారా, ఇప్పుడు నువ్వు ఇలా కొట్టడం మూడోసారి, నీ ఛాన్సెస్ అయిపోయాయి. ఈ మూడు చెంపదెబ్బలకి మూడు ముళ్ళు వేసి నిన్ను నాశనం చేస్తా. అలాగే ఇన్నాళ్ళు నువ్వు దేనికైతే భయపడి అణిగి మణిగి ఉన్నావో ఆ పని కూడా పూర్తి చేసి ఈ రమ్యాని క్లోజ్ చేసేస్తా.
ఫైనల్గా చందుని పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తా. నువ్వేం చేయలేవు. నువ్వే కాదు, ఇంతకాలం అణిగి మణిగి ఉండి ఇప్పుడు నీకు నీ ధైర్యంకి కారణమైన ఆ గగన్ కూడా ఏమీ చేయలేడు అని రాహుల్ మాట పూర్తి చేసేలోపే రమ్య రాహుల్ చంపపై కొట్టి, నిన్ను కొట్టడం కాదురా, చంపేసిన పాపం లేదు. ఇన్నాళ్ళు మా అందరికీ ప్రాణం లాంటి మా తార ఇలా మారిపోవడానికి కారణం నువ్వా? నేనే నార్మల్ అయి లైఫ్ లీడ్ చేస్తున్నాను. తార ఇంకా అలానే ఉంటే ఏమీ అర్థం కాలేదు. చెప్పు, నువ్వు ఏం చేయగలవని చెప్పి మా తారని ఇలా మార్చావు? పైగా ఒకవైపు చందుని పెళ్లి చేసుకుంటున్నానంటున్నావు, ఇంకోవైపు తారాకి తాళి కడతానంటున్నావు. అసలు ఇదంతా ఏంటి? తారా, నువ్వైనా చెప్పు, వీడు నా గురించి ఏం చెప్పి నిన్ను బెదిరిస్తున్నాడు అంది రమ్య. హే, నీకెంత ధైర్యం, నన్నే కొడతావా? మీ ఇద్దరికి ఇప్పుడే బుద్ధి చెప్తా అని రాహుల్ రమ్య తారాల చేతిని పట్టుకోబోతాడు. ఇంతలో ప్రవీణ్ గార్డెన్లోకి వస్తూ, తారాసీస్ ఎక్కడున్నావు అంటాడు. చూడు, నా గురించి ఏమైనా చెప్పావంటే రమ్య జీవితం నా చేతిలో ఉందని మర్చిపోవద్దు. అలాగే అతి త్వరలో నేను చెయ్యాలనుకున్నది చేస్తా. కాదని ఏమైనా చేస్తే నీ ప్రాణం తీసేస్తా, చూస్తూ ఉండు అని తారాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి రాహుల్ ప్రవీణ్ వాళ్ళు చూడకుండా వెనక గుబురుగా ఉన్న పూల చెట్టు వెనకకి వెళ్ళిపోతాడు. సిస్, ఏంటి ఇంకా మీ ఫ్రెండ్స్ ఇద్దరు కబుర్లు అయిపోలేదా? లోపల కరుణా సిస్ మీకోసం వెయిటింగ్. మీకు తెలుసా, పులిహోర, బూరెలు, గారెలు, అన్నం, పప్పుచారు, గుత్తి వంకాయ చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి అని ప్రవీణ్ మాట్లాడుతూ ఉండగా ప్రవీణ్ వాళ్ళు ఏమీ వినలేదని అనుకుని రాహుల్ ఇంట్లోకి వెళ్ళి అందరికీ బాయ్ చెప్పి కారులో వెళ్ళిపోతాడు. కారు వెళ్ళిన శబ్దం వినిపించాక గగన్ ప్రవీణ్ని చూసేసరికి ప్రవీణ్ సడన్గా మాటలు ఆపేస్తాడు. చెప్పండి అంటాడు ప్రవీణ్. ఏం చెప్పాలన్నయ్యా, మేం వెళ్తాం, నాకు ఆకలిగా అనిపిస్తుంది, తిన్నాక ఎలా ఉన్నాయో చెప్తాను అంటుంది తార. ఆగు సిస్టర్, రాహుల్ నీకు రమ్యకి ఎలా తెలుసు? తను నిన్నెందుకు బెదిరిస్తున్నాడు? తన దగ్గర ఏమున్నాయి అని అడుగుతాడు ప్రవీణ్. తారా వీళ్ళంతా వినేశారా అని అనుకుని ఏం జరుగుతుందో అని ఏమీ చెప్పకుండా కామ్గా ఉంటుంది. సిస్ చెప్పు ఏమైందో, ఇంతకాలం నువ్వు ఒంటరిగా బాధపడింది చాలు, ఇప్పుడు నీకు తోడుగా మేమందరూ ఉంటాం. అసలు రాహుల్ మీ ఇద్దరికి ఎలా తెలుసు? తన నుండి నువ్వు రమ్యాని కాపాడడం ఏంటి అని అడుగుతాడు ప్రవీణ్. నేను చెప్తాను అని రమ్య చెప్పడం మొదలు పెడుతుంది. మేము కోచింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ 1 year long term coaching తీసుకున్నాం. మేము వెళ్ళిన 10 రోజులకి నాకు ఒకరోజు జ్వరంగా ఉండడంతో నేను హాస్టల్లో ఉండిపోయాను. మధ్యాహ్నంకి కాస్త తగ్గడంతో భోజనం చేయడానికి మెస్కి మాకు ఎదురు రూమ్లో ఉన్న అమ్మాయితో వెళ్ళాను. భోజనం తర్వాత ఆ అమ్మాయి తనను ఎవరో కలవడానికి వచ్చారని తోడుగా రమ్మని అడగడంతో నేను తను కూడా హాస్టల్ బయటికి వచ్చాను. మా హాస్టల్లో జాబ్స్ చేసేవాళ్ళు, బీటెక్ చేస్తున్న వాళ్ళు, కోచింగ్ తీసుకుంటున్న వారు, ఇలా డిఫరెంట్ పీపుల్ ఉండేవారు. అందువల్ల అందరికీ వేరు వేరు టైమింగ్స్ ఉండడం, పైగా అది ఒక ప్రైవేట్ పీపుల్ రన్ చేస్తున్న హాస్టల్ అవడంతో అంతగా ఎవరూ ఎవరిని పట్టించుకునేవారే కాదు. మేము అక్కడికి వెళ్ళేసరికి ఆ అమ్మాయిని కలవడానికి వచ్చిన అబ్బాయి తన బాయ్ ఫ్రెండ్ అని అర్థమై వచ్చేద్దామనుకుంటే తను ఒక 10 minutes wait చేయమని రిక్వెస్ట్ చేయడంతో పక్కగా నిలబడ్డాను. అప్పుడు ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్తో వచ్చిన ఈ రాహుల్ నన్ను చూసి నెక్స్ట్ డే నుండి మా హాస్టల్కి రోజూ వచ్చేవాడు. ఒక నెల తర్వాత మేం క్లాసులకి వెళ్తుంటే ఫాలో అయ్యేవాడు. తారా కరుణక్క ఎంగేజ్మెంట్ ఉందని వారం రోజులకి ఊరు వెళ్ళింది. ఆ టైంలో ఒకరోజు తను నేను క్లాస్ నుంచి హాస్టల్కి వస్తుండగా నేనంటే ఇష్టమని పెళ్లి చేసుకోవాలని ఉందని చెప్పాడు. నేను ఒప్పుకోకపోయినా తను రోజు వచ్చి నన్ను కన్విన్స్ చేయడం, పైగా ముందు నేను బయటికి వెళ్ళిన అమ్మాయి కూడా తను చాలా మంచివాడని ఏదో ఒకటి చెప్తూ ఉండేది. నాతో ఉన్న మా ఫ్రెండ్స్కి కూడా ఏం చేయాలో అర్థం కాక తారా వచ్చాక ఏదో ఒకటి చేద్దామని ఆగాం. కానీ అంతలో కనీసం ఫ్రెండ్లీగానైనా ఉండమని రిక్వెస్ట్ చేసి ఇన్స్టిట్యూట్లోనే షార్ట్ టర్మ్ కోచింగ్కి జాయిన్ అయ్యాడు. సరే అని ఫ్రెండ్గా ఒప్పుకున్నాను. తారా వచ్చాక చెప్తే ఎవరో ఏంటో తెలియని అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ ఏంటని నన్ను తిట్టడంతో ఆ తర్వాత నుండి తన వైపు చూడడం కూడా మానేశాను. కానీ ఒకరోజు ఈవినింగ్ క్లాసెస్ అయిపోయాక తన పుట్టినరోజని కనీసం తనతో జ్యూస్ అయినా తాగమని రిక్వెస్ట్ చేశాడు. పైగా వాళ్ళ నాన్నగారికి హెల్త్ బాగలేదని తను ఆ రోజే ఆ ఊరు నుండి వెళ్ళిపోతున్నాడని చెప్పడంతో ఒప్పుకున్నాను. అలా ఒప్పుకున్నందుకే మా వాళ్ళకి కోపం వచ్చి అందరూ హాస్టల్కి వెళ్ళిపోయారు. రాహుల్ నన్ను మా ఇన్స్టిట్యూట్ పక్కనున్న ఒక షాప్కి తీసుకెళ్లి జ్యూస్ ఇప్పించాడు. అది తాగిన తర్వాత నాకు కళ్ళు తిరగడంతో స్పృహ తప్పిపోయాను. ఆ తర్వాత ఏమైందో తెలీదు. నేను కళ్ళు తెరిచేసరికి హాస్టల్లో ఉన్నాను. ఏమైందని అడిగితే స్పృహ తప్పిపోయిన స్థితిలో ఉన్నా కూడా వాడు ముద్దు పెట్టుకోబోయడానికి ట్రై చేశాడని, అలాంటి వాళ్ళు నిజంగా ప్రమాదమని, ఎవరు ఏమి ఇచ్చినా కూడా తాగేయటమేనా అని తార తిట్టినా కూడా నన్ను అలాంటి వాడి నుంచి కాపాడినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత నుంచి అన్నీ మర్చిపోయి హ్యాపీగా చదువుకున్నాం. వాడు కూడా ఊరు వదిలి వెళ్ళిపోవడంతో అంతా మర్చిపోయాం. కానీ ఉన్నట్లుండి మా కోచింగ్ 10 రోజుల్లో అయిపోతుందనగా మళ్ళీ ఊడిపడ్డాడు. క్లాస్ నుండి హాస్టల్కి వస్తున్న నన్ను వాడు చేయి పట్టుకుంటే తార ఆపి నన్ను లోపలికి పంపించి వాడికి వార్నింగ్ ఇచ్చి వచ్చింది. వాడలా రోడ్డు మీద చేయి పట్టుకోవడం, ముందు జరిగిన సంఘటనల వల్ల అందరూ నన్ను వింతగా చూడడం, ఏవేవో మాట్లాడుకోవడంతో మేమంతా డిస్టర్బ్ అయ్యాం. మా ఊరు వెళ్ళాక మేమంతా కొంతకాలానికి మామూలు అయ్యాం. కానీ తార మాత్రం డల్లుగా అయిపోయింది. ఇది జరిగింది. కానీ ఇప్పుడు రాహుల్ చెప్పిందంతా వింటుంటే ఇంకా ఏదో ఉందనిపిస్తుంది. తారా, ఆ రోజు నన్ను లోపలికి పంపించేశాక వాడు నీతో ఏం మాట్లాడాడు? నిన్ను ఎందుకు భయపెడుతున్నాడు చెప్పు అంది రమ్య. తారా, నిన్ను నిజంగానే నా చెల్లిలా అనుకుంటున్నాను. ఏమైందో చెప్పు. నీకు మేమందరం తోడుగా ఉంటాం. విన్నావుగా, వాడు నీ ప్రాణాల గురించి మాట్లాడుతున్నాడు. పైగా నీ మెడలో తా అని ప్రవీణ్ మాట్లాడలోపే గగన్ పక్కనున్న కుండీని కోపంగా తన్నేసరికి అందరూ గగన్ వైపే చూస్తారు. తార గగన్తో మాట్లాడదామని గగన్ దగ్గరికి వెళ్ళేసరికే గగన్ కోపంగా వెళ్ళిపోతాడు. తార గగన్ అలా వెళ్ళిపోవడంతో తన వెనకే వెళ్తుంది. కానీ మధ్యలో కరుణ వాళ్ళు భోజనం చేయమని ఆపేయడంతో రమ్య, ప్రవీణ్ గగన్ గదికి వెళ్తారు గగన్ని కలవడానికి.
అక్క నాకు ఆకలి కాలేదు, నాకేం వద్దు అంటుంది తార. అలా అంటావేంటి, పొద్దున కూడా 3 ఇడ్లీలే తిన్నావు, ఆకలి లేకపోవడం ఏంటే? రమ్య పావని ఎక్కడికి వెళ్ళిపోర్లే కానీ ముందు కూర్చో, తిన్నాక మాత్రమే వెళ్ళు అంటుంది కరుణ. ఇంకా కరుణ తన మాట వినదని అర్థమై తార గబగబా తింటూ ఉంటుంది. గాబరాలో ఏం తింటుందో ఎలా తింటుందో అర్థం కాక పులిహోరలో సాంబారు వేసుకుని తింటూ ఉంటుంది. తారా, ఇదేం కొత్త అలవాటే, పులిహోరతో గుత్తి వంకాయ తినేదానివి ఎప్పుడు, ఇప్పుడు సాంబారుతో తింటున్నావు, ఏం పిల్లవో ఏంటో అంటుంది వైశాలి. అమ్మా ఇలా కూడా బాగుంది, సరే ఇంకా చాలు అంటుంది తార. అమ్మా తారా, అప్పుడే చాలంటే ఎలా, అన్నం తిను, అలాగే ఈ బూరెలు గారెలు కూర కూడా అంతా తినేయాలి అంటుంది సుమిత్ర. అలాగే అమ్మమ్మ అని ఇంకేం చేయలేక మెల్లగా తింటూ ఉంటుంది తార. గగన్, ఏంటి అంత కోపం? తారా నీతో మాట్లాడదామనుకునే లోపుగా ఇలా వచ్చేసావు, తను బాధపడుతుందేమో కదా, ఆలోచించావా అన్నాడు ప్రవీణ్. అన్నయ్య, మీకు చెప్పకుండా ఈ విషయం దాచిందని మీరు తారా గురించి తప్పుగా అనుకోవద్దు. అది నాకు కూడా రాహుల్ తనను బెదిరించిన విషయం చెప్పకుండా ఇంతకాలం దాచిందంటే ఏదో పెద్ద రీజనే ఉండి ఉంటుంది. పైగా ఆ తింగరబుచ్చిని అడిగినా మామూలుగా చెప్పదు అంటుంది రమ్య. మా తారాసిస్ పెద్ద అమాయకురాలని అనుకున్నాను, కానీ పర్వాలేదు, ధైర్యవంతురాలే అన్నమాట. ఇంతకాలం ఒక డేంజరస్ ఈడియట్ బెదిరిస్తున్నా చాలా కూల్గా హ్యాండిల్ చేసింది. ఒకవైపు వాడేదో చేస్తానని బెదిరిస్తున్నా భయపడకుండా, అలాగే కోపంతో ఏదో ఒకటి అని వాడిని రెచ్చగొట్టకుండా ఏదో అనర్థం జరగకుండా ఆపింది. ఇంకా నేనైతే మా అందరిలాగే ఈ హీరో గారి దగ్గర భయపడుతుంది అనుకున్నా అన్నాడు ప్రవీణ్. మీరు అనుకున్నవన్నీ నిజమే, చివరి మాట తప్ప. తార మరీ ఝాన్సీ లక్ష్మీబాయి అంత ధైర్యం సాహసి కాదు, అలాగని పిరికి మనిషి కాదు, ఒక చక్కటి చుక్కలాంటి సగటు అమ్మాయి. నిజంగానే తార గగన్ అన్నయ్య దగ్గర నర్వస్గా ఫీల్ అవుతుంది. నిజానికి తారకి అన్నయ్య దగ్గర ఉంటే గుండె చప్పుడు వేగం రేస్ కార్ వెళ్తున్నంత స్పీడ్గా మారిపోతుంది. అది భయం అని కాదు, అన్నయ్యపై ఇష్టం. ఈ మాట అన్నామంటే అలాంటిదేమీ లేదంటుంది, కానీ అన్నయ్యపై ఇష్టం మాత్రం ఉంది కాబట్టి అన్నయ్య మీరే అసలు విషయం ఏంటో తెలుసుకోండి. ప్రేమతోనైనా భయపెట్టైనా మీరు తప్ప ఇంకెవరు ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకోలేరు. పాపం ఇప్పటికే నా కోసం చాలా బాధ తట్టుకుంది. ఇక మీరే తనకి తోడుగా ఉండి ఆ రాహుల్కి బుద్ధి చెప్పండి, చందు లైఫ్ కాపాడండి అంటుంది రమ్య. అవును గ్యాగ్స్, మనం తొందరగా ఏదో ఒకటి చేయాలి. చందు ఎంగేజ్మెంట్ కూడా 4 రోజుల్లో అని అనుకున్నారు కదా, ఆ ఈడియట్తో ఎంగేజ్మెంట్ అయిందంటే అంటాడు ప్రవీణ్. లేదు పవి, అలా జరగదు, జరగనివ్వకూడదు. చందు ఆ ఈడియట్ని చాలా ఇష్టపడింది. ఎంతగా అంటే తనను అత్తవాళ్ళు వద్దు అన్నారని సూసైడ్ చేసుకుంది కూడా. నాకు అస్సలు ఐడియా రాలేదు. చందు ఆ ఈడియట్ని నాకు పరిచయం చేసినప్పుడు కావాలని వాడు నాపై డౌట్ ఉంటే, నాపై నమ్మకం లేకపోతే తన గురించి ఎంక్వైరీ చేసుకోమని నాతోనే అన్నాడు ఆ చందు ముందు. చందు వాడిపై ప్రేమతో అలాంటి ఎంక్వైరీలు ఏమీ ఉండవని వాడి ముందే నాతో తనపై ప్రామిస్ తీసుకుంది. అందువలనే నేనేమీ ఎంక్వైరీ చేయించలేకపోయాను అన్నాడు గగన్.
అయిందేదో అయింది, మన దగ్గర ఎక్కువ టైం లేదు కాబట్టి ముందు తారాతో మాట్లాడి అసలు విషయం ఏంటో కనుక్కో. ముందు ఈ కోపాన్ని కాస్త పక్కన పెట్టు. తనతో కోపంగా ఉంటే తన కంగారు పడి ఇంకేమీ చెప్పదు అన్నాడు ప్రవీణ్. అప్పటి వరకు కోపంగా ఉన్న గగన్ కాస్త కూలై, నాకు తనపై కోపం లేదు కానీ అంటున్నాడు గగన్. మరి ఇంకేంటి గ్యాగ్స్, అంత కోపంతో కుండీ తన్నేసి లోపలికి వచ్చేసావు? నిన్న అలా చూసి మా సిస్ నీ వెనకే బాధతో భయంతో వచ్చింది తెలుసా అన్నాడు ప్రవీణ్. అన్నయ్య, నాకొక డౌట్. ప్రవీణ్ గారు ఇందాక తారా మెడలో తాళి అని అన్నప్పుడే మీరు కోపంతో కుండీని తన్నేశారు. మీకు మా తారా అంటే అంత ఇష్టమా? కనీసం మాట వరుసకు కూడా ఎవరినీ తారా దరిదాపుల్లో కూడా రానిటం లేదు అంది రమ్య. మాట వరుసకే కాదు, ఆలోచనలో కూడా తార దగ్గరికి రానివ్వను. ఇప్పటికే తను ఒంటరిగా చాలా పెయిన్ తీసుకుంది. ఇంకా వాడు ఏదైనా చేద్దామని ఆలోచించేలోపే తారని ఇబ్బంది పెట్టి బాధ పెట్టినందుకు వాడి కాళ్ళు చేతులు విరిచి వాడి తాట తీస్తాను అని ఆవేశంగా కోపంగా మాట్లాడుతున్న గగన్ని చూసి రమ్య, ప్రవీణ్ ఒకవైపు భయంగా, ఇంకొక వైపు తార గురించి అంతగా ఆలోచిస్తున్న గగన్ని గుటకలు వేసుకుంటూ కళ్ళు పెద్దవిగా చేసుకుని చూస్తూ ఉంటారు. వాళ్ళిద్దరినీ అలా చూసి గగన్ నార్మల్ అయి, I mean మీ ముగ్గురు విషయంలో ఇలా చేస్తున్నందుకు వాడిని వదలను అని అంటున్నాను అంతే. మీ ఇద్దరూ ఇలా అయిపోయారేం? అది అన్నయ్య, మీకింత కోపం వస్తుందా అంది రమ్య. ఇంత అంతా అని లిమిట్స్ ఏం లేవు, సార్కి లెక్కలేనంత వస్తుంది. నీకు మొదటిసారి కదా, అందుకే భయం అనిపించుంటుంది. పదే పదే చూడడం వల్ల నేను కాస్త తమాయించుకోగలిగాను. ఇదిగో ఈ నీళ్ళు తీసుకుని తాగు అని ప్రవీణ్ రమ్యకి వాటర్ ఇస్తాడు. గ్యాగ్స్, ఇప్పుడేం చేద్దామో చెప్పు. ఇంట్లో వాళ్ళకి ఇప్పుడే చెప్పేస్తే మంచిదేమో. మనం ఏదో ఒకటి చేసేలోపు ఇంట్లో వాళ్ళంతా తార చందుకి సపోర్ట్గా ప్రొటెక్ట్ చేస్తారు, ఏమంటావు అంటాడు ప్రవీణ్. లేదు పవి, ఇంట్లో వాళ్ళకి చెప్పామంటే మన మీద నమ్మకంతో నమ్మిన కోపంతో ఆ రాహుల్ ఇంటికెళ్తారు. వాడికి మనకి ఈ విషయం తెలిసిందని తెలిస్తే ఏం జరగకూడదని తారా ఇంతకాలం సఫర్ అయిందో అదే చేస్తాడు. ముందు మనం వాడి దగ్గర ఏమున్నాయో అవేంటో తెలుసుకోవాలి. ఆ తర్వాత అవి వాడి దగ్గర నుంచి తీసుకోవాలి. అప్పుడే రమ్య సేఫ్ అవుతుంది. పైగా ఆధారాలు చూపిస్తేనే చందు కూడా రియలైజ్ అయి ఆ రాహుల్ దూరమైన తనకు తాను హామ్ చేసుకోకుండా ఉంటుంది. చందు నార్మల్ లైఫ్ లీడ్ చేయాలంటే రాహుల్ ఎంత పెద్ద ఈడియట్ అనేది చందుకు తెలియాలి. అప్పుడే అలాంటి వాడు తన లైఫ్లో నుండి వెళ్ళిపోయినందుకు తను బాధపడకుండా మామూలుగా ఉండగలదు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మనం అఫీషియల్గా ప్రొసీడ్ అవ్వడం వాడికి తెలిస్తే వాడి దగ్గరున్న ముఖ్యమైన ఆధారాలు మనకు దొరకకుండా జాగ్రత్త పడతాడు. ముందు మనం ఏం చేయాలన్నా తారా మనకి ఏం జరిగిందనేది చెప్పాలి అంటాడు గగన్. అవును కదా, నేను ఆ విషయమే మర్చిపోయాను. ఇంతకీ తారాసిస్ ఎక్కడా అన్నాడు ప్రవీణ్. తను క్రింద ఉంది, కరుణక్క తనని భోజనం చేయమని ఆపేస్తుంది అంటుంది రమ్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.